నేడు సాయంత్రం ఐదు గంటలకల్లా విధుల్లో చేరండి అంటూ పశ్చిమ బెంగాల్లో నిరసనలు కొనసాగుతున్న డాక్టర్లకు సుప్రీంకోర్టు ఆదేశం. దర్యాప్తు పురోగతిపై పదిహేడులోగా నివేదిక ఇవ్వాలని సీబీఐకి గడువు. కోల్కతాలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్పై అత్యాచారం, హత్య ఘటనకు నిరసనగా ఆందోళన కొనసాగుతున్న వైద్యులకు, వైద్య సిబ్బందికి సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. మంగళవారం సాయంత్రం ఐదు గంటల్లోగా విధుల్లో చేరాలని తేల్చి చెప్పింది. విధులను పక్కనబెట్టి నిరసన కొనసాగించడం సరైంది కాదని అభిప్రాయపడింది. సాధారణ ప్రజల అవసరాలను పట్టించుకోకుండా డాక్టర్లు ఇలా విధులకు గైర్హాజరవడం ఏమిటని ప్రశ్నించింది. జనం ఏమైపోయినా పట్టించుకోరా అని నిలదీసింది. విధుల్లో చేరితే ఎలాంటి క్రమశిక్షణా చర్యలు ఉండబోవని వెల్లడించింది. జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు మీ భద్రత కోసం తగిన చర్యలు తీసుకుంటారు. వెంటనే వెళ్లి డ్యూటీల్లో చేరండి అని డాక్టర్లను సుప్రీంకోర్టు ఆదేశించింది. ఒకవేళ విధులకు దూరంగా ఉంటూ నిరసనలు కొనసాగిస్తే చర్యలు తప్పవని స్పష్టం చేసింది. బాధితురాలి మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం పంపించినప్పుడు సంబంధిత డాక్టర్లకు ఇచ్చిన చలాన్ కనిపించకపోవడం పట్ల న్యాయస్థానం అనుమానం వ్యక్తం చేసింది. దీనిపై వివరణ ఇవ్వాలని సీబీఐని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. చలాన్ మాయం కావడంపై దర్యాప్తు జరపాలని సీబీఐకి సూచించింది. జూనియర్ డాక్టర్పై అఘాయిత్యం కేసులో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో ధర్మాసనం సోమవారం విచారణ చేపట్టింది. సీబీఐ తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపించారు. శవపరీక్ష కోసం ఉపయోగించిన చలాన్ తమ రికార్డుల్లో లేదని చెప్పారు. అయితే అది ఎక్కడుందో తేల్చాలని ధర్మాసనం పేర్కొంది. ఎఫ్ఐఆర్ నమోదులో పద్నాలుగు గంటలు ఆలస్యం కావడం పట్ల మరోసారి అసహనం వ్యక్తం చేసింది. బాధితురాలి ఫోటోలు, వీడియోలను అన్ని రకాల సోషల్ మీడియాలో వేదికగా తక్షణం తొలగించాలని పేర్కొంది. Solicitor general Tushar Mehta sealed కవర్లో సమర్పించిన నివేదికను ధర్మాసనం పరిశీలించింది. ఈ కేసులో ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తులో ఈ నెల పదిహేడువ తేదీలోగా తాజా నివేదిక సమర్పించాలని సీబీఐని ఆదేశించింది. ఈ దర్యాప్తులో తాము జోక్యం చేసుకోబోమని పేర్కొంది. ఆర్జీకర్ ఆసుపత్రిలో భద్రతా విధుల్లో చేరిన మూడు కంపెనీల సీఐఎస్ఎఫ్ సిబ్బందికి తగిన వసతి సౌకర్యాలు కల్పించాలని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. వారికి అవసరమైన పరికరాలను ఇవ్వాలని పేర్కొంది. డాక్టర్ ఫోరెన్సిక్ నివేదికపై సీబీఐ అనుమానాలు వ్యక్తం చేసింది. తదుపరి పరీక్షల కోసం బాధితురాలి నమూనాను ఢిల్లీ ఎయిమ్స్కు పంపించాలని నిర్ణయించినట్లు సొలిసిటర్ జనరల్ కోర్టుకు తెలియజేశారు. డాక్టర్ కేవలం హత్యకు గురైనట్లు నివేదిక తేల్చిందని చెప్పారు. కానీ ఆమెను లైంగికంగా చిత్రహింసలకు గురి చేసి అత్యాచారానికి పాల్పడి ఆపై హత్య చేసినట్లు సాక్ష్యాధారాలు ఉన్నాయని వివరించారు.
అరవొద్దంటూ లాయర్పై జస్టిస్ చంద్రచూడ్ ఆగ్రహం. జూనియర్ డాక్టర్పై అఘాయిత్యం కేసులో సోమవారం సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుండగా బిగ్గరగా అరిచినట్లుగా వాదిస్తున్న ఓ లాయర్పై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డీవీ చంద్రచూడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ముగ్గురు న్యాయమూర్తుల ఎదుట మాట్లాడే పద్ధతి ఇదేనా అని మండిపడ్డారు. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం తరఫున కపిల్ సిబల్ వాదనలు వినిపిస్తున్న సమయంలో లాయర్ కౌస్తవ్ బాగ్చీ కళ్లజేసుకుంటూ ఏదో చెప్పబోయారు. పదే పదే అడ్డు తగిలే ప్రయత్నం చేశారు. ఇదంతా గమనించిన జస్టిస్ చంద్రచూడ్ అతడి తీరును తప్పుబట్టారు. బయట బహిరంగ ప్రదేశాల్లో జనాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నారా? లేక కోర్టులో మాట్లాడుతున్నారా అని ప్రశ్నించారు. రెండు గంటలుగా మీ ప్రవర్తనను గమనిస్తున్నా. కోర్టులో గొంతు పెంచి అరవొద్దు. గొంతు తగ్గించండి. మీరు ముగ్గురు జడ్జీలను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. కోర్టు కార్యకలాపాలను యూట్యూబ్లో చిత్రీకరి తిలకించే వారిని ఉద్దేశించి కాదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి అని కౌస్తవ్ బాగ్చీని హెచ్చరించారు. దీంతో బాగ్చీ వెనక్కి తగ్గారు. తన ప్రవర్తన పట్ల జస్టిస్ చంద్రచూడ్ను క్షమాపణ కోరారు.